మఠం కాని మఠం పూర్వం ఒక గొప్ప సుల్తాను ఉండేవాడు ఆయన పరిపాలనలో రాజ్యం ఎంతో సంపన్నంగా ఉండేది ప్రజల నుంచి వర్తకుల నుంచి పన్నుల రూపంలో ఖజానాకు కోట్ల కొద్దీ మొహరీలు చేరాయి అందుచేత సుల్తాను ఎక్కడెక్కడి నుంచో గొప్ప గొప్ప శిల్పులను రప్పించి అపురూపమైన మహల్ ఒకటి కట్టించి దాని నిండా నవరత్నాలు పొదిగించాడు ఆ మహల్ ఖ్యాతి సుల్తాను కీర్తి దేశదేశాలా వ్యాపించాయి మహల్ నిర్మాణం చూసి ఆనందించడానికి దూరదేశాల నుంచి యాత్రికులు తీర్థ ప్రజల్లాగా వచ్చేవారు కవులు మహల్ సౌందర్యాన్ని వర్ణిస్తూ పద్యాలు రాశారు చిన్న చిన్న రాజులు దానిలోని శిల్పాలను రచనా విధానాన్ని అనుకరిస్తూ చిన్న సైజు భవనాలు నిర్మించే యత్నించారు ఇలాంటి అనుకరణలు జాస్తి అయిన కొద్దీ అసలు భవనం ఖ్యాతి మరింత హెచ్చింది మహల్ నిర్మాణం పూర్తి అయినాక దానిని కట్టించిన సుల్తాను ఇరవై ఏళ్లు జీవించాడు ఆ భవనంలో జీవించిన ప్రతి ప్రతిఘడియ ఆయనకు స్వర్గంలో ఉన్నంత సంతృప్తినిచ్చింది చివరకు ఆయన ఆఖరు క్షణంలో తన కొడుకును పిలిచి నాయన నా సర్వశక్తులు ధారపోసి ఈ మహలు కట్టించాను దీని ద్వారానే నా జన్మ సార్థకమైంది దీనితో నాకెంతో కీర్తి వచ్చింది నేను నీకు పాటు ఈ మహల్ను కూడా ఇచ్చిపోతున్నాను కానీ నువ్వు మాత్రం రాజ్యం కన్నా కూడా దీన్ని మరింత శ్రద్ధగా చూసుకో ఈ ఇరవై ఏళ్ల పాటు నేను ఈ మొహల్ను అభివృద్ధి చేస్తూనే వచ్చాను నాతో పాటే దీని అభివృద్ధి ఆగిపోయిందనే మాట రానివ్వకు నీ యావచ్చక్తిని వినియోగించి దీన్ని ఇంకా అభివృద్ధి చేసి నాకన్నా కూడా హెచ్చుకి ఎత్తి తెచ్చుకో అలా అయితే నా ఆత్మ సంతోషిస్తుంది అని చెప్పి ప్రాణాలు వదిలాడు సుల్తాను కొడుకేనా కొత్త సుల్తాను తండ్రి చెప్పినట్టే చేశాడు తండ్రి కట్టించిన మహలు చుట్టూ విస్తృతమైన తోట వేయించాడు అందులో అక్కడక్కడా చలవరాతి తిన్నెలు మండపాలు జలాశయాలు నిర్మించి మహలు పరిసరాలన్నీ ఎంతో మనోహరంగా తయారు చేయించాడు దీనికంతకు అంతులేని ఖర్చు ఈ ఖర్చుతో ఖజానా దాదాపు ఖాళీ అయింది పాత సుల్తాను గారి హయాంలో ఉన్నంత సుభిక్షంగా ఇప్పుడు దేశం లేదు వర్తకం ఇంకా సాగుతూనే ఉన్నది కానీ వెనుకటి ఓడ వ్యాపారాలు లేవు వెనకటి కోటీశ్వర్లు లేరు పరిపాలనా విషయాల్లో సుల్తాన్కు శ్రద్ధ కూడా అంతగా లేదు అతని దృష్టి ఎంతసేపు రాజభవనం పరిసరాలు అభివృద్ధి చేయటం మీదే ఉండిపోయింది రెండో సుల్తాను కూడా పాతికేళ్ల పాటు పరిపాలించి చనిపోతూ తన కొడుకేన అబ్దుల్లా అనేవాణ్ణి పిలిచి నాయన మన దేశం ఒకప్పుడు కవులకు సూర్యులకు వాణిజ్యానికి పేరు మోసింది కవులు సూర్యులు వర్తకులు అందరూ పోయారు కానీ సాటి లేని మహల్ చిరంజీవిగా నిలిచి ఉన్నది మీ తాత కట్టించిన ఈ మహలును నేను ఎంతో అభివృద్ధిపరిచాను నా అనంతరం నువ్వు కూడా దీని అభివృద్ధి కోసం పాటుపడి మన వంశ ప్రతిష్టకు భంగం కలగకుండా చూడాలి అని హెచ్చరించి కన్నుమూశాడు సుల్తాన్ అబ్దుల్లా గద్దె ఎక్కే నాటికి ఖజానాలో చిల్లి గవ్వ మిగలలేదు డబ్బు లేకుండా మహల్ను భరించడమే సాధ్యం కాదు ఇక అభివృద్ధి మాట అడిగేదేమిటి అందుచేత అబ్దుల్లా తన వజీర్ణ సలహాలతో కొత్త కొత్త పన్నులు ప్రజల మీద విధించసాగాడు రోజు రోజుకు పన్నుల భారం పెరిగిపోతుంటే అసలే దారిద్ర్యంతో బాధపడే ప్రజలు తట్టుకోలేక హాహాకారాలు చేయసాగారు ఒక వంక వసూలవుతున్న డబ్బును సుల్తాను ప్రజల కోసం వినియోగించక మహల్ చుట్టూ ఉన్న తిన్నెలను పడగొట్టి మరింత పెద్ద తిన్నెలు చేయిస్తున్నాడు జలాశయాలను పోడ్పించి కొత్తవి నిర్మిస్తున్నాడు దేశంలో అరాచక పరిస్థితి ఏర్పడింది ఈ సమయంలో ఆ దేశానికి ఎక్కడి నుంచో ఒక పకీరు వచ్చాడు ఆయన ప్రజలతో మాట్లాడి వారి ఆందోళనకు కారణం గ్రహించాడు సుల్తాను గారికి జ్ఞానం లోపించింది కాస్త కళ్ళు తెరవాలి అనుకుని తిన్నగా రాజభవనానికి వచ్చి దర్బానులతో మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాడు పకీరును ఆపే సాహసం వాళ్లకు లేకపోయింది ఫకీరు పాకశాలకు వెళ్లి కూర్చుని భోజనం పెట్టండి అని వంటవాళ్లను ఆజ్ఞాపించాడు వాళ్ళు మారు మాట్లాడక వడ్డించారు ఫకీరు భోజనం ముగించి రాజుగారి పడక గదికి వెళ్ళి హంసతూలిక తల్పం మీద పడుకుని నిశ్చింతగా నిద్రపోసాగాడు ఫకీరెవరో రాజభవనం ప్రవేశించాడని తెలిసి అబ్దుల్లా వచ్చి చూస్తే ఫకీరు సుఖ నిద్రలో ఉన్నాడు అతను ఫకీరు నిద్ర లేచిన దాకా బీచి ఉండి ఫకీర్ల కోసం మంచి మఠం ఏర్పాటు చేశామే అక్కడికి వెళ్ళకపోయారా అని అడిగాడు ఇది మఠం కాదా ఏం అన్నాడు ఫకీరు తొనక్కుండా కాదు ఇది రాజభవనం మా తాతగారు నిర్మించారు ఆయన తరం నుంచి మేం ఇందులోనే ఉంటున్నాం అన్నాడు అబ్దుల్లా మీ తాతగారు ఇందులో ఎంతకాలం ఉన్నారు అని పకీరు అడిగాడు ఇరవై సంవత్సరాలు అన్నాడు అబ్దుల్లా మీ తండ్రి గారు అని పకీరు మళ్ళీ అడిగారు యాభై సంవత్సరాలు అన్నాడు అబ్దుల్లా నువ్వెంతకాలంగా ఉంటున్నావు అని పకీరు అడిగాడు నేను పుట్టినప్పటి నుంచి ఇందులోనే ఉంటున్నాను అన్నాడు అబ్దుల్లా ఇప్పుడు నీ వయసు ఎంత బాబు అన్నాడు పకీరు ముప్పై ఏళ్ళు అన్నాడు అబ్దుల్లా పూర్ణాయుద్ధాయం ఉంటే ఇంకో డెభై ఏళ్ళు ఇందులో ఉంటావన్నమాట మాత్రానికే ఇది మఠం కాదంటావేం ఈ మఠం కోసం ప్రజలందర్నీ పన్నులతో పీడించుకు తింటున్నావా ఎంత తప్పు అంటూ ఫకీరు లేచి వెళ్ళిపోయాడు అబ్దుల్లాకు జ్ఞానోదయమై ప్రజల క్షేమం కోరి పరిపాలించడం ప్రారంభించాడు కథాసమాప్తం